యేసుక్రీస్తు నామములో ప్రతిరోజు దేవుని వాగ్దానం అనే కార్యక్రమానికి మిమ్మల్ని అందరినీ ప్రేమతో ఆహ్వానిస్తున్నాం. ఎలా ఉన్నారండి? అందరు బాగున్నారా? మీరు అందరూ బాగుంటారు. మీ కొరకు ప్రార్థన చేస్తున్నాం. ఈ వాగ్దానం అందరికీ షేర్ చేయండి, అందరూ దీవించబడాలి. దయచేసి గమనించండి, ప్రతి ఆదివారం యేసయ్య సన్నిధిలో అద్భుతమైన ఆరాధనలు జరుగుతున్నాయి. వేలాది మంది ప్రజలు వస్తున్నారు. స్వస్థత, విడుదల, ఆశీర్వాదం, అభివృద్ధి పొందుతున్నారు, సాక్ష్యం ఇస్తున్నారు. రేపు ఆదివారం మీరు రండి, కుటుంబాలతో రండి, మీరు దీవించబడతారు, ఆశీర్వదించబడతారు. ఈ రోజు కూడా అద్భుతమైన వాగ్దానం ఇస్తున్నారు. రండి, వాగ్దానం చదువుకుందాం. యిర్మీయా గ్రంథము 33వ అధ్యాయము 11వ వచనం. యెహోవా మంచివాడు, ఆయన కృప నిరంతరముండును. హల్లెలూయా. దేవుడు అద్భుతమైన వాగ్దానం ఇస్తున్నాడు. యెహోవా మంచివాడు, ఆయన కృప నిరంతరము మీ మీద ఉండబోతుంది. దేవుని బిడ్డలారా, ఈ రోజు ఎన్నో రోజులుగా ప్రార్థన చేస్తున్నారు, ఎన్నో రోజులుగా అడుగుతున్నా, ఎన్నో రోజులుగా దేవుని సహాయం కొరకు మీరు వెతుకుతున్నారు. దేవుడు మంచివాడండి. హల్లెలూయా. ఆయన మంచివాడు గనుకనే నీవు నేను జీవించగలుగుతున్నాం. బంధువులు విడిచిపెట్టినా, స్నేహితులు విడిచిపెట్టినా, రక్త సంబంధాలు విడిచిపెట్టినా, అందరూ వెలివేసినా, దూషించిన, రిజెక్ట్ చేసినా గానీ దేవుడు మంచివాడు గనక మనం జీవిస్తూ ఉన్నాం. ఈ రోజు నీ జీవితంలో ఒకవేళ ఆటుపోట్లు ఎదుర్కొంటున్నావేమో, ఈ రోజు నీ జీవితంలో కన్నీళ్ళేమో, దుఃఖమేమో, ఆదరణ లేకుండా ఉన్నావేమో, ప్రభు అంటున్నాడు, ఆయన మంచివాడు, ఆయన కృప నిరంతరం ఉండును. దేవుని కృప ఎప్పుడు నీతో ఉంటది. అన్ని విషయాల్లో, అన్ని కోణాల్లో ఉంటది. అన్ని ఉంటే, డబ్బు ఉంటే, బంగారం ఉంటే, ఆస్తిపాస్తులు ఉంటే నీ బంధువులు నీతో ఉంటారు. నువ్వేమీ లేనప్పుడు అందరినీ నిన్ను విడిచిపెట్టి వెళ్ళిపోతారు. కానీ దేవుని కృప నిరంతరం నీతో ఉంటదంట. ఈరోజు మంచం మీద ఉన్నావా, శోధనలో ఉన్నావా, కష్టంలో ఉన్నావా, ఏడుస్తూ ఏడుస్తూ నీ జీవితాన్ని గడుపుతున్నావా? భయపడొద్దు, మంచి దేవుడని జ్ఞాపకం చేసుకో. యేసు నల్లవారు, రొంబ రొంబ నల్లవారు. ఆయన మంచి దేవుడు, చాలా చాలా మంచి దేవుడు. Is good God we have. అద్భుతమైన మంచి దేవుణ్ణి మనం కలిగి ఉన్నాము. ఆయన కృప నిరంతరము నీతో ఉంటదని ప్రభు సెలవిస్తూ ఉన్నాడు. అప్పుల నుంచి విడిపించబోతున్నాడు, శ్రమల నుంచి విడిపించబోతున్నాడు, బంధకాల నుంచి విడిపించబోతున్నాడు. గొప్ప కార్యం నీ పట్ల చేయాలి. నీకు మంచి ఇల్లు ఇవ్వాలని, మంచి స్థలం ఇవ్వాలని. ఎంతో దూరంలో పని చేసుకుంటున్నావు, నెమ్మది లేదు, సమాధానం లేదు, ఆదరణ లేదు. నిన్ను దీవించి వర్ధలింప చేసి ఆయన మంచితనాన్ని నీ ఎదుట కనపరచాలని దేవుడు కోరుతున్నాడు. కాబట్టి భయపడొద్దు, ధైర్యంగా ఉండండి. నీ వ్యాపార విషయంలో, నీ కుటుంబ విషయంలో, నీ పిల్లల విషయంలో ఆయన మంచితనాన్ని కనపరచబోతున్నాడు. ఈ రోజు నుంచి ఆయన కృప నిరంతరము కూడా మీ మీద, మీ కుటుంబాల మీద ఉండబోతుంది. ఘనమైన కార్యాలు మీరు చూడబోతున్నారు. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ గల తండ్రి, పరిశుద్ధుడా, నీకు వందనాలు. ఎంతమంది వాగ్దానం విన్నారో, యెహోవా మంచివాడు, ఆయన కృప నిరంతరం ఉండును. అవును ప్రభువా, నువ్వు మంచివాడు గనుక మేము బ్రతికి ఉన్నావు. ఎన్నో కష్టాలు, నిందలు, అవమానాలు, శోధనలు అందరూ విడిచిపెట్టినా, వెలివేసిన, త్రోసివేసిన నీ మమ్మల్ని విడిచిపెట్టలేదు ప్రభు, నీకు స్తోత్రాలు. ఈ ప్రార్థనలు ఏకీభవిస్తున్న వారందరినీ దీవించండి. మంచి ఆరోగ్యాలు ఇవ్వండి, దీవెన ఇవ్వండి, స్వస్థతనివ్వండి, రక్షణ ఇవ్వండి మా ప్రభువా. ఈ రోజంతా మీరు తోడుగా ఉండి గొప్ప కార్యాలు చేయమని యేసు నామమున అడుగుచున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్.
దేవుడు మిమ్మల్ని దీవించును గాక. యెహోవా మంచివాడు. ఎవరిని విడిచిపెట్టినా ఆయన విడిచిపెట్టే దేవుడు కాదు, త్రోసివేసే దేవుడు కాదు. నిన్ను దేవుడు దగ్గర చేర్చుకుంటున్నాడు, నీకు రక్షణ ఇవ్వబోతున్నాడు, ఆశీర్వాదం ఇవ్వబోతున్నాడు. నిన్ను నీ పిల్లల్ని గొప్ప స్థితిలోకి దేవుడు తీసుకుని వెళ్ళబోతున్నాడు. God bless you.